ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల పన్నెండో తారీఖు నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పరిపాలన అయితే సాగించనున్నారు. అంటే మనకి ఆ రోజు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. సో ఈ రోజు నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉన్నటువంటి పథకాన్ని అయితే ముఖ్యంగా తీసుకురాబోతున్నారండి. సో ఈ యొక్క పథకం అయితే ముందే తీసుకొస్తున్నట్లయితే మనకి సమాచారం అయితే వచ్చింది. అయితే ఈ యొక్క పథకంలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అయితే మనకు కల్పిస్తున్నారు కాబట్టి మహిళలు బస్సుల్లో తిరగాలంటే కొన్ని నియమాలు అయితే పాటించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇదే టైంలో బాయ్స్కి కేటాయించిన సీట్లలో కూర్చోకూడదండి. మహిళలు ఈ జాగ్రత్తలతో అయితే బస్సులో ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. మొదటగా బస్సు ఎక్కేవారు కంపల్సరీ తమ ఆధార్ కార్డు, ఫోటో ఐడెంటిటీ అయితే మనకి తప్పకుండా కండక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే చూపించాల్సి అయితే ఉంటుంది. అయితే ఇతర రాష్ట్రాల్లో లాగే ఈసారి కూడా మనకి ఏపీ బస్సుల్లో జీరో టికెట్ అయితే జనరేట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే మీరు బస్సు ఎక్కగానే టికెట్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అది జీరో టికెట్ అయితే మీకు జనరేట్ చేసి ఇస్తారు. ఆ టికెట్ మనకు కొట్టి వాళ్ళైతే మళ్ళీ ప్రభుత్వానికి అయితే బిల్లు పెట్టుకుండి పేమెంట్లు అయితే తీసుకునే వెసులుబాటు అయితే వాళ్ళకైతే ఉంటుందండి. సో ఈ పద్ధతిలోనే మిగతా రాష్ట్రాల్లో అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే జరుగుతుందండి. మహిళలు కొన్ని బస్సులు మాత్రమే ఎక్కాలి, కొన్ని బస్సులు అయితే ఎక్కకూడదు. సో అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక సిటీ బస్సులు ఎక్కచ్చు, ఆర్డినరీ బస్సులు ఎక్కచ్చు, సో నార్మల్ డిలాక్స్ బస్సులు ఏవైతే ఉంటాయో అన్నీ ఎక్కచ్చండి. సో ఏసీ బస్సులు, సూపర్ డిలాక్స్, లగ్జరీ బస్సులు ఎక్కడానికి అయితే వీరికైతే అవకాశం అయితే ఉండదు. అవన్నీ కూడా డబ్బులు చెల్లించి ప్రయాణం చేయాల్సి అయితే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ బస్సులు అయితే ఉంటాయి, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కాకపోతే ఆర్డినరీ బస్సుల్లో ఈ బస్సుల్లో మాత్రమే వెళ్ళాలి. మహిళలు కేటాయించిన సీట్లలో మాత్రమే కూర్చోవాలి. బాయ్స్ కేటాయించిన సీట్లో బాయ్స్ కూర్చోవాల్సి అయితే ఉంటుంది. కంపల్సరీ ప్రతిసారి జర్నీ చేసినప్పుడు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, అదేవిధంగా మీకు సంబంధించిన ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ చూపించాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా ఉచిత ప్రయాణం అనేది మహిళలు అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ పథకాన్ని పన్నెండో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సో ఆ రోజు నుంచే స్టార్ట్ చేస్తారని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, గుర్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.